Hi everyone, welcome to Hanshusworld. ఈరోజు రెసిపీ వచ్చి పల్లి మిఠాయి అండి. ఇది పల్లెటూరులో అయితే వాళ్ళకి బాగా అర్థమవుతుంది అనమాట. ట్రైన్లో కానీ రోడ్ సైడ్ కానీ ఒక గ్లాస్ వేసి ఇలా బుట్టల్లో అమ్ముతూ ఉంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీ తెలియకపోతే మీకు కూడా చూపిద్దామని అయితే నేను చేస్తున్నాను ఈరోజు వీడియో. పల్లి చిక్కీ అనేది అయితే చాలా పల్చగా ఉంటుంది. ఈ మిఠాయి అనేది కొంచెం నేను చూపించే విధంగా కొంచెం లావుగా అయితే ఉంటుంది. దీనికి ఒక కప్పు వేరుశనగ పప్పుకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. వేపి పొట్టు తీసుకొని ఇలా దబ్బలాగైతే చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి బెల్లం అయితే వన్ is to one అండి. ఒక కప్పు బెల్లం అయితే ఒక కప్పు పప్పు అనమాట. నేను బెల్లంని నాకు క్వాంటిటీ అర్థమవుతుంది కాబట్టి ఇలా డైరెక్ట్గా వేసి కొంచెం ఒక కప్పు బెల్లంకి హాఫ్ కప్పు వాటర్ వేసి మరిగించుకోండి. దీన్ని మరిగించే ప్రాసెస్లో ఏంటంటే కొంచెం సోడా ఉప్పు అయితే వేస్తున్నాను లైట్గా. సోడా ఉప్పు వేయడం వల్ల బెల్లం కలర్ చేంజ్ అయ్యి మంచి షైనింగ్లో అయితే ఉంటుంది బెల్లం అనేది. సో దీన్ని ఒక్కసారి బెల్లం కరిగాక అలా ఆపి పక్కన పెట్టేయకుండా మనం తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఉండడం వల్ల మనకి పాకం కన్సిస్టెన్సీ అనేది అర్థమవుతుంది. దీని పాకం అనేది మనం వాటర్లో వేస్తే పాకం వాటర్లో వేసినప్పుడు గట్టి హార్డ్గా బాల్ లాగా అయిపోయి కొడితే ఠంగ్ అనాలి. సో అంతవరకు అయితే మనం ఈ పాకంని మరిగించాల్సిందే. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అనేది ఎందుకంటే షైనింగ్ అనమాట. సో పాకం కొంచెం మరిగిన తర్వాత నేను వాటర్లో వేసి చెక్ చేస్తున్నాను. ఇంకా మనకి పాకం అయితే రాలేదు. ఇది తీగ పాకం అనమాట. సో ఈ పాకం అయితే మనకి ఈ రెసిపీకి అయితే సరిపోదు. చూసారా, లైట్ ముద్దలాగా వచ్చింది కానీ బాగా డార్క్ బాగా గట్టిగా రావాలి. ఇప్పుడు పాకం అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. పాకం వచ్చింది అని మనకి ఎలా తెలియాలి అంటే స్మెల్ కూడా స్టార్ట్ అవుతుంది, బెల్లం కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది కొంచెం చేంజ్ అయ్యి కొంచెం స్టిక్కీగా ఉన్నప్పుడు వాటర్లో వేసి ఇంకొకసారి టెస్ట్ చేద్దాము. సో ఇప్పుడు వాటర్లో వేసాము, కాకపోతే సాఫ్ట్ ముద్ద అయితే అయింది. ఈలోపు ఒక ప్లేట్కి నెయ్యి రాచి పక్కన పెట్టుకున్నాము. ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి చెక్ చేయాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేస్తూ ఉండండి రాని వాళ్ళు. ఇప్పుడు ఇలా మొత్తం చేశాను అంటే చూడండి, వెంటనే అయితే ముద్ద అనేది అద్దం టూ త్రీ టైమ్స్ వాటర్లో వేయంగానే ఇలా అయితే గట్టిగా అయితే అయిపోయింది అనమాట. ఈ కొట్టే ప్రాసెస్లో ఇంకొంచెం థిక్ అయిపోయి ఉంటుంది. సో ఇలా కొట్టంగానే ఠంగ్ అనే సౌండ్ అయితే ఖచ్చితంగా మీకు వినిపించాలి. అప్పుడే మనకి పాకం రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడు పాకం అయితే రెడీ అయిపోయింది, బాగా థిక్ కన్సిస్టెన్సీలో అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం పొట్టు తీసి వేపి పక్క పక్కన పెట్టుకున్న పప్పులన్నింటినీ కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పాకం మొత్తం పప్పులకి పట్టేలాగా నిదానంగా అయితే కలుపుకోవాలి. మనం వేసేటప్పుడు కొంచెం పప్పులు ఎక్కువ అయ్యాయి అంటే ఆపేసుకోండి. పప్పులు మరీ ఎక్కువైపోయాయి అన్న పాకం సరిపోక పొడి పొడి అయిపోతూ ఉంది. సో నేను చూపించే విధంగా కొంచెం కొంచెం వేసుకొని అయితే కలుపుకోండి.
చూసారా, ఇలా కలిపేసుకున్నాక ఇంక ఈ కన్సిస్టెన్సీ చాలు. నెయ్యి రాసిన ప్లేట్లో పక్కకు వేసేసుకొని దాన్ని చుట్టూరు నేను చూపించే విధంగా ఇలా అనేసేసి వేడి మీదుగా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్, షేప్ వద్దు అనుకుంటే పర్లేదు, హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసేసి ప్లేట్ని ఇలా తెప్పించేసి ఒక దాంతో నైఫ్తో గట్టిగా ఇలా కొడితే సో ఈ విధంగా అయితే మీకు ఇట్లా అచ్చుల్లాగైతే ఊడి వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే వన్ వీక్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ ఇలా అయితే ఉంటుంది. ఇది బోన్కి కానీ, పీసీఓడి ఉన్న వాళ్ళకి, ఇంకా పీరియడ్స్ రెగ్యులర్గా కాని వాళ్ళకి ఇది చాలా మంచిదన్నమాట. సో రోజుకు ఒక ప్రోటీన్ బైట్ లాగా అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఫుల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతవరకు బాయ్.